మస్తు అసలు ఘోరం, అసలు నడరాదు. వాళ్ళ రిపోర్ట్ ఏదైతుంది కానీ రోడ్లు అయితే ముంగట అటు లోపల ఉన్నాయి నలభై యాభై లక్షలు చూడు ఎట్లున్నాయి. పేదలకు ఏమి ఇస్తే ఏమవుతుంది?
ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
చెప్పండి గజ చెప్పు మరి, ఆ? చెప్పు. రమ్మను కొంచెం చెప్పు మరి, ఆ?
వెనకరండి నేను.
చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు సార్కు.
ఈరోజు మన ఆదిలాబాద్ మున్సిపల్ ప్రాంతంలోని శ్రీరామ్ నగర్ కాలనీ వార్డ్ నంబర్ ఐదుకు మేము డ్రైడే కార్యక్రమాలు చేయడానికి మున్సిపల్ కమిషనర్ గారితో పాటు రావడం జరిగింది. ఇక్కడ ఆరోగ్య శాఖ సిబ్బంది, మున్సిపల్ శాఖ సిబ్బంది, అలాగే మెప్మా సిబ్బంది ముగ్గురు కలిసి డ్రైడే కార్యక్రమాలు ఈరోజు చేపట్టడం జరిగింది. మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు జనవరి నుంచి ఇప్పటి వరకు ఇరవై రెండు డెంగ్యూ కేసులు రావడం జరిగింది. దాంట్లో పదమూడు డెంగ్యూ కేసులు కేవలం ఆదిలాబాద్ మున్సిపాలిటీలోనే రావడం జరిగింది.
లాస్ట్ ఇయర్ డేటా మనం చూసుకున్నట్టయితే కూడా మూడు వందల అరవై ఆరు కేసుల్లో రెండు వందల ముప్పై ఒక్క కేసులు కేవలం ఆదిలాబాద్ మున్సిపల్ ప్రాంతంలోనే రావడం జరిగింది. దీనికి గాను మనం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అర్బన్ యాక్షన్ ప్లాన్ రూపొందించడం జరిగింది. ఈ అర్బన్ యాక్షన్ ప్లాన్లో భాగంగా మనము ఈ నలభై తొమ్మిది వార్డులను ఆరు టీములుగా విభజించడం జరిగింది. ఈ ఆరు టీముల్లో కూడా మూడు శాఖల సిబ్బంది ప్రతిరోజు ప్రతిరోజు అనేది కాకుండా వారంలో మూడు రోజులు, మంగళవారం కానీ, గురువారం కానీ అండ్ శుక్రవారం, మూడు రోజుల పాటు అందరూ కలిసి డ్రైడే కార్యక్రమాలు, యాంటీలార్వా యాక్టివిటీస్ చేయడం జరుగుతున్నది. దీనికి గాను ఈ అర్బన్ యాక్షన్ ప్లాన్ని ఈ రోజు నుంచి మేము అమలు పరచడం జరుగుతున్నది. అయితే మేము ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, ఈ డెంగ్యూని మనం ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అందరూ కూడా ఏదైతే మా సిబ్బంది మీ ఇంటికి వస్తారో అందరు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలి. అలాగే మీరు కూడా మా ప్రతి శుక్రవారం రోజు డ్రై డేగా పాటించాలి. మీ ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను అన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. టైర్లు కానీ, పూల కుండీలు కానీ, ఇంకా ఏవైనా పాత వస్తువుల్లో వర్షపు నీరు చేరకుండా చూసుకోవాలి. ఎవ్రీ ఫ్రైడే అందరూ డ్రై డే పాటించి ఏదైతే సిబ్బంది మీ ఇంటికి విజిట్ చేస్తారో వారికి పూర్తిగా సహకరిస్తూ మన ఆదిలాబాద్ పట్టణంని డెంగ్యూ రహిత పట్టణంగా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.